చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు పదే పదే చెప్తారు, ఏదో ఆయన ప్రొద్దుటూరు ఆయన జాగిరి ఉన్నట్టు. ప్రొద్దుటూరు ప్రజలు నాకు చాలా నమ్ముతారు, నేను ప్రజలకు చాలా మేలు చేశానని చెప్పేసి. ఎమ్మెల్యే గారు మీరు మర్చిపోవద్దు, పదహైదు సంవత్సరాలు మీరు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. రెండు వేల నాలుగులో మీరు గెలిచింది రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గెలిచారు మీరు. అంత ఊపులో కూడా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అంత అభివృద్ధి చేసినా కూడా రెండు వేల తొమ్మిదిలో మీరు ఓడిపోయినారు. సింగిల్ పార్టీతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నూట యాభై స్థానాలు పైగా గెలిచి ఆ రోజు రెండోసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో మీరు ఓడిపోయినారు, అది మరవకండి. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా మీరు ఓడిపోయినారు రెండోసారి. దాని తర్వాత ఇంకో ఐదు సంవత్సరాలు మీరు దూరంగా ఉన్నారు. పదహైదు సంవత్సరాలు మీరు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ప్రజాసేవకు, ప్రజల ఇబ్బందులకు, ప్రజా సమస్యలకు మీరు దూరంగా ఉన్నారు. ఈరోజు మీ అదృష్టం అని చెప్పేసి ఐదేళ్ళు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆయన కష్టపడితే చివరి నిమిషంలో సీట్ తెచ్చుకొని గెలిస్తే మీరు ఈరోజు ఎమ్మెల్యే హోదాలో ఉన్నారు. అంతేగాని మీరేం కష్టపడింది ఏం లేదు గత పదహైదు సంవత్సరాలు కానీ.